Urvashi Rautela ఈ బ్యూటీకి తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. స్టార్ హీరోలతో ఐటమ్ సాంగ్స్లలో రొమాన్స్ చేసింది. ఆమెతో చేసిన సాంగ్స్ భారీ హిట్ టాక్ ను అందుకున్నాయి. గత ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన చిరంజీవి సినిమా వాల్తేరు వీరయ్య సినిమాలో చిరుతో కలిసి స్టెప్పులు వేసింది. ఇప్పుడు నందమూరి బాలయ్యతో రొమాన్స్ చేయబోతుందనే వార్తలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పుడు తాజాగా ఆమె బర్త్డే కేక్ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఊర్వశి ఫిబ్రవరి ఇరవై ఐదున తన ముప్పైవ పుట్టినరోజును జరుపుకుంది. ఆమె బర్త్డేను ప్రముఖ సింగర్ యోయో హనీ సింగ్ సెలబ్రేట్ చేశారు. లవ్ దోశ టూ సాంగ్ సెట్లో వేడుకలు జరిపారు. పుట్టినరోజు సందర్భంగా ఆమె కట్ చేసిన కేక్ హాట్ టాపిక్ గా మారింది. ఊర్వశి కోసం యోయో హనీ సింగ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారపు పూతతో కేక్ తయారు చేయించడం ఆసక్తికరంగా మారింది. తన బర్త్డేకు సర్ప్రైజ్ చేసిన హనీ సింగ్ కు స్పెషల్ thanks చెప్పింది. ఆ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఎన్బీకే వన్ నాట్ నైన్ సినిమాలో ఈ అమ్మడు నటించబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో తను పోలీసుగా నటిస్తున్నట్టు ఊర్వశి అనౌన్స్ చేసింది. అంతేకాదు, చిరు విశ్వంభరలో కూడా ఈమె నటిస్తుందని సమాచారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.